Rajanna sirisilla జిల్లా సిరిసిల్ల పట్టణ శివారులోని రగుడు ఎల్లమ్మ ఆలయానికి ఎదురుగా పద్మ నర్సరీలో ముప్పై ఐదు పైగా వెరైటీస్తో కూడిన పండ్ల మొక్కలు అందుబాటులో ఉన్నాయని నిర్వాహకుడు రాజు లోకల్ ఎయిటీన్తో తెలిపారు.
మన దగ్గర fruits వెరైటీస్ వచ్చేసి దాదాపుగా థర్టీ ఫైవ్ ప్లస్ వెరైటీసే ఉన్నాయి మన దగ్గర. మ్యాంగో కానీ, దానిమ్మ కానీ, హైబ్రిడ్ ఇవి ఇవి కానీ మన దగ్గర ఎక్సెప్ట్ కొబ్బరి తప్ప నుంచి ఇవి కానీ వన్ ఇయర్కే ఫుల్ క్రాప్ తోటి మీకు plants గ్రో అవుతాయి. ఫుల్ హైబ్రిడ్ ప్లస్ మంచి ఏ వన్ గ్రేడ్ plants అనేది మనం గ్రో చేస్తున్నాం ఇక్కడ. మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ fruits, దానిమ్మ, సపోటా, అవకాడో, బత్తాయి, సంత్రా, పోతే హైబ్రిడ్లో మనకి టామరైండ్ కూడా లభించుతుంది. సేమ్ అదే వెరైటీలా ఏ వన్ క్వాలిటీలా. దాంతోపాటు రెడ్ శాండిల్, శ్రీగంధం, ఆర్ట్ ఈ టైప్ ఆఫ్ plants కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి ఎనీ టైం.
అంటే ఎంత రేట్లు నుంచి అట్లా అవకాశం ఉన్నదంటే?
మన దగ్గర fruits plants వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అవైలబుల్ ఉందన్న. వన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా మనకి ఎబో plants ఇంకా చాలా పెద్దవి కూడా. సో మీకు డిఫరెంట్ సైజుని బట్టి దాని కాస్ట్ అన్నది ఉంటుంది. ఆ టైప్లో మీకు దొరుకుతుంది. చిన్నవి మీకు సైజుని బట్టి ప్రైజెస్ ఉంటాయి.
అంటే ఈ ఫ్లవరింగ్ సంబంధించిన వీటి ప్లాంట్ కంటే వీటికి ఎట్లా ఉంటుంది కంపేర్ చేస్తే బిజినెస్ fruits దానికి?
కంపేర్ చేస్తే ఏంటంటే ఫ్లవర్ ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ మా దగ్గర అయినా సేమ్ ఇలానే మెయింటెనెన్స్ ఉంటుంది. ఫ్లవర్ స్ప్రే ఏంటంటే దాదాపుగా మేము టూ వీక్స్కి ఒకసారి స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఇక మ్యాంగో plants ఏమన్నా టైప్ అంటే కొంచెం దాని అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఇది ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ మెయింటెనెన్స్ అన్నది ఉంటుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు మా ఈ వేరే అక్కడిక్కడ దొరికే fruits plants కంటే ఇక్కడ దొరికే ప్లాంట్స్కు తేడా అంటే ఏం చెప్తారు మీ ప్లాంట్?
తేడా అంటే మనం కస్టమర్స్కి ఎంతైతే మనం ట్రస్ట్ చేసి వస్తారో మనం కూడా అంతే ట్రస్ట్ తోటి వాళ్ళకి కూడా మనం same quality A one grade అయితేనే మనం సేల్ చేయగలుగుతున్నాం. వాళ్ళకి లేని టైంలో మనం వాళ్ళ కస్టమర్స్కి ఈ టైంకి వస్తుందని చెప్పి వాళ్ళకి same A one grade quality plants అయితేనే మనం ఇవ్వగలుగుతున్నాం. ట్యామర్
అంటే మామూలుగా మీ దగ్గర తీసుకుపోయిన గతంలో ఉన్న కస్టమర్స్ గుడ్ will ఇట్లా ఏర్పడి రావాలి, వాళ్ళతో పాటు ఏదైనా కంప్లైంట్స్ కానీ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి?
కంప్లైంట్స్ అంటూ అలా ఏముండదు. ఎందుకంటే మనం ఎలాగో మంచి ఏ వన్ క్వాలిటీ plants ఇస్తున్నాం కాబట్టి చాలామంది అంటుంటారు, ఫామ్కి వచ్చి మాకు ఫొటోస్ చూపిస్తుండ్రు, చాలా బాగున్నాయి, మంచిగా వచ్చినాయి మా దగ్గర plants, ఏ వన్ క్వాలిటీ అని. అలాగే వాళ్ళతో పాటు కొత్త కొనుక్కునే వాళ్ళకు కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారు, ఇక్కడ చాలా నమ్మకంగా మేము తీసుకున్నాము, పెరుగుతున్నాయని వాళ్ళు అట్లా చెప్పినప్పుడు మాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
ఫ్లవర్ ప్లాంట్స్తో పోల్చుకుంటే fruits ప్లాంట్స్కు అరవై నుంచి డెబ్బై శాతం తక్కువగా మెయింటెనెన్స్ ఉంటుందని నర్సరీ నిర్వాహకులు చెబుతున్నారు.